Hi అండి, హలో. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక మంచి sweet recipe అనేది మీతో షేర్ చేస్తున్నానండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇది మనకు బయట స్వీట్ షాప్లో మార్కెట్లో లభిస్తుంది కదండి, dudh ka peda అని చెప్పేసి. ఇది ఎక్కువగా నార్త్ ఇండియన్లో ఈ స్వీట్ అనేది ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారండి. ఇది మనం పాలు అండ్ బెల్లం అనేది యూస్ చేసుకొని ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. అండ్ ఒక 20 నిమిషాలు అయితే మనకు ఈ స్వీట్ అనేది తయారైపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసే స్వీట్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనకు ముందుగా ఈ స్వీట్కి కావాల్సిన వస్తువులు ఒక పావు లీటర్ వరకు పాలనైతే తీసుకున్నానండి. పాలు అనేవి గోరువెచ్చగా ఉండాలి. ఈ పాలు అనేవి ఒక కడాయిలో వేసుకోండి. కడాయిలో వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం అనేది వేసుకోవాలి. ఈ పాలల్లోకి వేసేసుకొని, బెల్లం అనేది నేను ఆర్గానిక్ బెల్లం అనేది తీసుకున్నానండి. స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముప్పావు కప్పు తీసుకున్నాను. మీరు నార్మల్ బెల్లం తీసుకోవాలనుకుంటే ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ ముప్పావు కప్పు వేసుకొని ఇది ఈ గోరువెచ్చగా ఉన్న పాలల్లోకి బెల్లం మొత్తం అయితే బాగా కలిసిపోయేట్టుగా, అంటే మొత్తం కలిసిపోయిన తర్వాతే మనం ఒక ముప్పావు కప్పు వరకు milk పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు స్టవ్ మీద పెట్టేసి ఈ milk పౌడర్ అనేది యాడ్ చేయొచ్చు కదా అని చెప్పేసి అనుకుంటారండి. స్టవ్ మీద పెడితే మనకు milk పౌడర్ అనేది కొంచెం లమ్స్ లాగా వచ్చేస్తే, అలా కాకుండా ఈ విధంగా మనము బెల్లం కరిగించిన తర్వాత milk పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఈ పాలల్లోకి milk పౌడర్ అనేది బాగా కరెక్ట్గా అయితే మొత్తం బాగా కలిసిపోతుంది. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల వరకు బాగా కలిపేసేయండి. బాగా చూడండి, లమ్స్ లేకుండా బాగా అయితే ఈ milk పౌడర్ అనేది milk లో బాగా కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఈ కడాయి అనేది పెట్టేసి గరిటెతో తిప్పుతూ ఉండాలండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఈ పాలు అనేది ఈ విధంగా మరిగేటప్పుడు దీంట్లో ఒక ఇలాచీ పౌడర్ అనేది వేసేసుకోవచ్చండి. నేను ఒక ఇలాచీ అనేది కొంచెం సీడ్స్ అనేవి వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పాలను బాగా బాయిల్ చేయాలి. చూడండి, ఈ విధంగా మనకు పాలు అనేవి మరిగేటప్పుడు మనకు చిక్కగా అనేది తయారవుతుంది. ఈ స్వీట్ ఒక 20 మినిట్స్లో మనకు తయారైపోతుందండి. చూడండి, ఇప్పుడు మనకు చాలా చిక్కగా అయితే అయిపోయింది కదా. ఈ విధంగా చిక్కగా దగ్గర పడేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఎక్కువ హై ఫ్లేమ్ అనేది పెట్టకండి అసలు. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర అయ్యేంత వరకు కలిపిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక స్పూన్ వరకు గీ అనేది యాడ్ చేయండి. గీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఈ పేడాలో వచ్చేసి అదే దూద్క పేడాలో మొత్తం బాగా ఈ కోవాలో బాగా కలిపేసేయండి గీ అనేది. చూడండి, ఈ విధంగా మనకు బాగా దగ్గర పడుతుంది. ఈ విధంగా మనకు కడాయికి ఈ kova అనేది అంటుకోకుండా ఉన్నప్పుడు మనకు ఈ స్వీట్ అనేది తయారైపోయినట్టండి. చూడండి, ఇప్పుడు మనకు కడాయికి ఈ స్వీట్ అనేది అంటుకోలేదు కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మనకు బాగా దగ్గరైపోయింది కదా, కొంచెం గట్టి పడింది.
ఇప్పుడు దీనికి ప్లేట్కి కొంచెం గీ అనేది అప్లై చేసేసుకొని మీరు పీసెస్ లాగైనా కట్ చేసేసుకోవచ్చు. లేకపోతే ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి మనకు బయట మార్కెట్లో dudh ka peda అనేది స్వీట్ అనేది తెచ్చుకుంటాం కదా, ఆ విధంగా మనం ఈ షేప్లో అయినా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుందండి. తయారు చేసి చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. అండ్ చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న బాదం పీసెస్ అనేవి ఈ విధంగా పైన డెకరేట్ చేసేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర సిల్వర్ అల్యూమినియం ఫైల్ పేపర్ ఉన్న అదైనా పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను చిన్న బాదం పప్పు పీసెస్ అనేది కట్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేశాను. అంతేనండి, మనకు ఎంతో టేస్టీగా వచ్చేసి ఈ విధంగా dudh ka peda అనేది మనకు తయారైపోయింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా మనం ఇంట్లోనే ఈ విధంగా స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.